రామంతపూర్లో ఒక ఘటన జరిగింది. ఆ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. రిత్విక్ రెడ్డి, ఆకాంక్ష రెడ్డికి కొన్ని రోజుల క్రితం పెళ్ళయింది. పెళ్ళైన దగ్గర నుంచి కూడా వాళ్ళకి మనస్పర్ధలు వచ్చాయి. అయితే 2 రోజుల క్రితం ఇంటి దగ్గర పంచాయతీ చేద్దాం, రెండు కుటుంబాల మధ్య చర్చలు చేసుకుందాం అని చెప్పి పిలిచారండి. ఆ భార్య ఆకాంక్ష రెడ్డి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వాళ్ళు నలుగురు కాదు, ఐదుగురు కాదు, 120 మంది. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు, 120 మంది అందరూ ఖద్దరు చొక్కాలు వేసుకొచ్చారు. అందులో కొంతమంది పొలిటీషియన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరూ మాట్లాడటానికి వచ్చి ఈ రిత్విక్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ని బెదిరించారు, గొడవ చేశారు. అసలు చర్చల పేరుతో రెండు కుటుంబాల మధ్య రాజీ కుదర్చడానికా, లేకపోతే ఏదైనా పంచాయతీ కొంత సామరస్యపూర్వకంగా జరుపుదామని తీసుకొచ్చినటువంటి ఆకాంక్ష రెడ్డి పూర్తిగా అక్కడ ఎంత ఘర్షణ జరిగిందో ఒక్కసారి మీరు విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. 100 మంది కూడా లోపలికి గేట్లను తోసుకుంటూ లోపలికి వెళ్ళారు. రిత్విక్ రెడ్డి ఫాదరు, ఇంకా రిత్విక్ రెడ్డి తరఫునటువంటి బంధువులు వాళ్ళందరినీ కూడా బెదిరించారు, కొట్టారు. రిత్విక్ రెడ్డి తండ్రి ఇంక చాలా బాధతో చెప్తా ఉన్నాడు, వేదనతో చెప్తా ఉన్నాడు, 5 రోజుల పాటు నాకు అసలు నోట మాట రాని పరిస్థితి ఏర్పడుతోంది, అంత దారుణంగా వాళ్ళు మా మీద దాడి చేశారు, కొట్టే ప్రయత్నం చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ 3,50,00,000 రూపాయలకు సంబంధించిన చెక్కుల మీద వాళ్ళు సంతకాలు పెట్టించుకుని బలవంతంగా మమ్మల్ని బెదిరించి మాకు ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు దాడులు చేసి సంతకాలు పెట్టించుకుని తీసుకెళ్లారు. అలాగే కొన్ని బాండ్ల మీద, కొన్ని ఎంటీ బాండ్ల మీద కూడా, బాండ్ పేపర్స్ మీద మా సంతకాలు తీసుకొని వెళ్ళారు. చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. మేము పోలీసులకు అప్పుడు కంప్లైంట్ చేశాం, పోలీసులు వచ్చారు. ఇది ఒక ఫ్యామిలీ మ్యాటరు, అదే సద్దుమణుగుతుందని చెప్పి పోలీసులను కూడా వాళ్ళు బయటకు పంపించిన పరిస్థితి ఉంది. ఇక్కడ రిత్విక్ రెడ్డి ఫాదర్ చెప్తా ఉన్నాడు, ఆకాంక్ష రెడ్డి వాళ్ళ ఫాదరు, తర్వాత బీజేపీ నేత సామ రంగారెడ్డి, ఆయన అనుచరులు మొత్తం 120 మంది ఇంటి మీద పడి దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీనికి సంబంధించి పోలీసుల కేసు కూడా నమోదు చేశారు. దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం రిత్విక్ రెడ్డి ఫ్యామిలీ ఆ ఇంట్లో లేరు. మీరు చూస్తున్న విజువల్, ఆ రోజు దాడి జరిగినప్పుడు ఆ సీసీ ఫుటేజ్ని మీరు చూస్తూ ఉన్నారు. సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. 100 మంది కూడా ఏ విధంగా గేట్ లోపలికి తోసుకొచ్చి గందరగోళం చేస్తున్నారు మీరు చూడొచ్చు. ఇంటి లోపల దృశ్యాలు కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినట్టుగా తెలుస్తుంది. రెండు కుటుంబాలు అంటే ఆకాంక్ష రెడ్డి, రిత్విక్ రెడ్డి మీద మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ దాన్ని పరిష్కరించుకోవాలన్న ఉద్దేశంతో వస్తున్నారని అనుకున్నాం. కానీ ఈ విధంగా దాడి చేయడం కోసమే వస్తారని చెప్పి మేము ఊహించలేదు. కేవలం మమ్మల్ని బెదిరించడానికి, కొట్టడానికి, భయపెట్టడానికి, ఇంకా కొద్దిసేపు అయితే మా మీద ఇక హత్యాయత్నం కూడా చేస్తారేమో, అంత భయభ్రాంతులకు గురి చేశారని రిత్విక్ రెడ్డి తండ్రి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం 10 గంటలకు వచ్చారట, సాయంత్రం 4 గంటల వరకు ఇంట్లో బీభత్సం చేశారు. మమ్మల్ని కూర్చున్న చోట కూర్చొని ఇచ్చారు, లేవనివ్వలేదు. ఇంకా కొంతమంది అయితే కత్తులు తీసుకొచ్చి నిన్ను చంపేస్తాం, నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ నువ్వు ఇక్కడికి రావద్దు, రామంతపూర్లో ఉండడానికి నీకు అర్హత లేదు, ఇంత దారుణంగా బెదిరించారని చెప్పి రిత్విక్ రెడ్డి తండ్రి మీడియాతో మాట్లాడుతూ బోరున విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పోలీసులు త్వరగా దీన్ని ఒక పరిష్కారం తీసుకురావాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, మమ్మల్ని చంపేస్తారేమో, ఇక అదే మాకు ఆఖరి రోజులాగా అనిపించింది. అంత దారుణమైనటువంటి పరుష పదజాలం వాడారు. బూతులు తిడుతున్నాడు ఒకడు, ఒకడు మీదకొచ్చి కొడతా ఉన్నాడు, ఒకడు బలవంతంగా చెంపదెబ్బ కొట్టి బలవంతంగా సంతకాలు తీసుకుంటా ఉన్నాడు. నానా రచ్చ చేశారు. మాకు న్యాయం జరగాలి. ఆకాంక్ష రెడ్డి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందని చెప్పి మేము అనుకోలేదు. నీకు విడాకులు కావాలంటే లీగల్గా ప్రొసీడ్ అవుదాము, లీగల్గా ముందుకు పోయి ఈ సమస్యను పరిష్కారం చేసుకుందామని చెప్పి మేము చాలా సందర్భాల్లో చెప్పాము. కానీ ఆకాంక్ష రెడ్డి ఎక్కడ కూడా వినలేదు. లీగల్గా ఫైట్ చేయడానికి వాళ్ళు అసలు ముందుకే రాలేదు. కేవలం దాడి చేయడం కోసమే 100 మందిని తీసుకొచ్చింది ఆకాంక్ష రెడ్డి అంటూ రిత్విక్ రెడ్డి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఒక్కసారి మీరు చూడండి, రామంతపూర్లో జరిగింది. పట్టపగలు 100 మంది ఒక్కసారిగా ఇంటి మీదకు పట్టడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. చుట్టుపక్కల వాళ్ళు దీని మీద స్పందించడానికి కూడా ముందుకు రావట్లేదంట. ఎందుకంటే అక్కడ ఆ కాలనీలో, రామంతపూర్లో మీరు చూస్తున్నటువంటి దృశ్యాలు, ఆ కాలనీలో అన్ని ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి. ఎవరింట్లో వాళ్ళు లోపల ఉంటారు. బయటకు వచ్చి ఏ ఒక్క ఘటన మీద కూడా ఎవరు స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. సో 100 మంది వచ్చారు కదా, కార్లు తీసుకుని వచ్చారు, ఇక్కడ పెద్ద గొడవ జరిగింది కదా అంటే మాకు తెలియదండి, మేము ఎప్పుడు చూడలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ స్క్రీన్ మీద విజువల్స్లో సీసీ ఫుటేజ్ రికార్డు కూడా మనకు కనిపిస్తుంది. రిత్విక్ రెడ్డి ఇంట్లో అమర్చినటువంటి సీసీ ఫుటేజ్ మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఎంత దారుణంగా ఒక ఇంటి మీద ఆకాంక్ష రెడ్డి తన తెలిసిన వాళ్ళ బంధువులందరినీ పిలుచుకుని వచ్చి 100 మంది అట్లా మీద పడి దారుణం చేశారని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. మరి న్యాయం చేయాలంటూ రిత్విక్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ చెప్తా ఉన్నారు. కోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి. మరి రిత్విక్ రెడ్డి ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఆకాంక్ష రెడ్డి మీద కేసు పెట్టాలని చెప్పి అతను పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాడు. మరి ఇది ఎంతవరకు ముందుకు పోతుందో తెలియదు. కానీ రామంతపూర్లో పట్టపగలు 100 మంది అక్కడ భర్త మీద దాడి చేస్తూ ఉన్నారు, భర్త కుటుంబ సభ్యుల మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకు సంబంధించి తప్పకుండా మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.